హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Back to channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే మనం మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న మన మీనాక్షి సిల్క్స్కి అయితే వచ్చామండి. షాప్ నెంబర్ 7 అయితే వస్తుందన్నమాట. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాటలాగ్స్ నుంచి పెట్టుబడి చీరలు కానీ, వాషబుల్, డైలీ వేర్, బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు ఏ కలెక్షన్ కావాలి అన్న కూడా అన్ని కలెక్షన్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు మనకి సమ్మర్ స్పెషల్ కాటన్ సారీస్ కూడా అయితే రెడీగా అయితే పెట్టేశారండి. అట్లాగే ఇప్పుడు మనకి ఏంటంటే ఇంకా రంజాన్కి అట్లాగే గృహ ప్రవేశాలు, నెక్స్ట్ మనకి ఏంటంటే ధ్వజస్తంభాలు అది కూడా పెడతా ఉంటారు కదా, దాని నిమిత్తం మీకు పెట్టుబడి సారీస్ కావాలి, డిస్ట్రిబ్యూషన్ సారీస్ కావాలి, వాషబుల్లో కావాలి, లేదండి మా ఇంట్లో ఇప్పుడు పార్టీ ఉంది, సో ఫంక్షన్ వెడ్డింగ్ ఉంది అనుకుంటే వెడ్డింగ్ స్పెషల్ పట్టు సారీ కలెక్షన్, అట్లాగే పెద్దవాళ్ళకి కావాలంటే 6 గజాల చీరలు అని అడుగుతారండి. సో ఆ చీరలు కూడా అయితే వీళ్ళ దగ్గర అయితే రెడీగా అయితే ఉన్నాయి. ఇట్లా మీరు డైరెక్ట్ విజిట్ చేసి కూడా షాప్కి వచ్చి ఇలా మీకు నచ్చిన కలెక్షన్స్ అన్నీ కూడా మీరు అయితే ఆన్లైన్ ఆఫ్లైన్ ఎలా అయినా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి మంచి చీరలు కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా మన మీనాక్షి సిల్క్స్కి అయితే విజిట్ చేసి. నమస్తే సార్.
నమస్తే అండి. మీ వీడియో, మీ అను ట్రెండ్స్ మాత్రం మాకు చాలామంది కూడా బాగా వచ్చారు.
Okay sir,
అందరికి కూడా న్యాయంగా అందరు అడిగిన అడిగి మొత్తం ఇచ్చామండి.
thank you.
ఎవరికి లేదనకుండానే మొత్తం ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు ఇచ్చాము.
Okay sir.
మళ్ళా మాకు సక్సెస్ఫుల్ అయిన సందర్భంగా మళ్ళా స్పెషల్ ధమాకా ఆఫర్తోనే ఇది మాఘమాస స్పెషల్.
Okay.
మాఘమాసం అంటే అందరికి తెలుసు, పెళ్ళిళ్ళకి పెట్టుబడులకు కానీ, ఏమన్నా ఫంక్షన్స్ కానీ, గృహప్రవేశాలకు కానీ, ఏదైనా గుడి ప్రతిష్టలకు కానీ ఎంతమంది అడుగుతున్నారు అంతమంది అడుగుతున్నారు. అందరికి కూడా అనుకూలంగా రేటు తక్కువ మన్నిక ఎక్కువతో మీ Meenakshi silks shop number 7 Vaishnavi wholesale market అండి. ఇది అందరికీ రీసేల్స్ మాత్రమేనండి రేటు. అంటే విడిగా 10 చీరలు కావాలన్నా 20 చీరలు కావాలన్నా వాళ్ళు కూడా అదే రేటుకి ఇస్తాము.
Okay.
ఒకటి కావాలి రెండు కావాలంటే ఆ రేటు మాత్రం అడగద్దండి, డిస్కషన్ అయితే చేయొద్దు. 555 పడుతుందండి, 555 రూపాయలు.
Okay.
ఎవ్వరు ఇవ్వలేని రేటు ఇస్తున్నాను. ఓన్లీ మీనాక్షి సిల్క్స్ ఇవ్వగలరు, చూసుకోండి.
Okay. So bumper offer అండి. ఫుల్ హెవీ మనకి బీట్ వర్క్తో అయితే హైలైట్ చేస్తున్నారు. ఇదంతా ఏంటంటే మనకి చిన్న చిన్న క్రిస్టల్ స్టోన్ వర్క్తో అయితే హైలైట్ వస్తుందన్నమాట. సో మంచి బ్రైట్ కలర్ చార్ట్లో అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకునేటట్టుగా, చక్కగా టీనేజర్స్కి కూడా ఇష్టపడేటట్టుగా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అయితే వస్తుంది. సో 555 అనేది హోల్సేల్ ప్రైస్ అండి. ఇట్లా సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి మాత్రమే ఆ ప్రైస్ అయితే పడుతుంది. మీకు రిటైల్ కావాలి అంటే ఎక్స్ట్రా ఉంటుంది.
ఎక్స్ట్రా ఉంటుంది,
ఒక్కసారి అయితే ఓపెన్ చేస్తున్నారు చూడండి, భలే ఉందండి అసలు. ట్రెండింగ్ కాక్టైల్స్కి దానికి బ్లాక్ లవర్స్ చాలా మంది ఉంటారండి, చూస్తేనే టెంప్ట్ అయిపోతారు అనమాట.
అందుకే బ్లాక్ ఓపెన్ చేస్తాం.
సో చూడండి ఎంత బ్రైట్ కనిపిస్తుంది అసలు.
అదిగో. సో ఫుల్ ఇంకా హైలైట్ అవుతారనమాట. షోల్డర్ పార్ట్ వరకు మనకు అట్లా వస్తుంది. అండ్ రిమైనింగ్ పార్ట్ అంతా కూడా మనకి ఏంటంటే నీ లెంత్ వరకు కూడా బోర్డర్ అయితే హైలైట్ చేస్తున్నారు. అంటే స్కర్ట్ బోర్డర్ స్టైల్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్కి సింపుల్గా హ్యాండ్ వర్క్లో ఇచ్చారు.
బ్లౌజ్ హ్యాండ్స్కి ఇచ్చారు.
ఓకే, సో చాలా బాగుంది.
ఇంత తక్కువ రేటుకి ఇస్తుంది ఎందుకంటే రీసేలర్స్కి వాళ్ళకు పావలా మిగలాలని ఉద్దేశంతో ఇస్తున్నాను.
Okay sir.
మాకు లాభం కాదు, కస్టమర్స్కి మిగలాలి. దానిలో high quality stone work ఇది, ఇంకా రేట్ ఎక్కువ ఇది.
Okay.
ఇది వచ్చేసరికి 600 రూపాయలకి వస్తుందండి.
Okay.
600 రూపాయలకి వస్తుంది.
600 పడుతుంది ఇది. ఓకే. సో క్లియర్గా వినండి. ఇట్లా లైట్ కలర్ చార్ట్ వచ్చింది. ఇది కూడా మనకి ఏంటంటే ఫుల్లీ మిర్రర్ వర్క్ అనమాట. సో మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ అండి. ఆల్ ఓవర్ అంతా చూడండి లైట్ షేడ్లో. సో చాలా బ్రైట్గా ఉందన్నమాట. అంత లైట్ షేడ్ కూడా చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది డిజైన్ అనేది. ఆల్ ఓవర్ అంతా మీకు ఏంటంటే రియల్ మిర్రర్ వర్క్ అయితే హైలైట్ చేస్తున్నారండి బార్డర్ పార్ట్ మొత్తం కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి ఇట్లా మనకి వర్క్ అయితే హైలైట్ చేస్తున్నారు. 650 rupees.
600 rupees.
600, sorry. So ఇది వచ్చేసరికి మీకు 600 రూపాయలు. సో అందులో కూడా ఇక్కడ మీకు కలర్ చార్ట్ ఉంది.
ఇది 555
ఇదైతే 555 అండి. అండ్ ఇది వచ్చేసరికి 600 హోల్సేల్ ప్రైస్. ఇలా సెట్ 4 తీసుకునే వాళ్ళకి ఒక్కొక్కటి 600 రూపాయలు అయితే పడుతుంది.
అండి. ఇది ఓన్లీ రంజాన్ సీజన్ సందర్భంగా ఇస్తున్నాను, ఎవ్వరు ఇవ్వలేని రేట్ ఇస్తున్నాను.
ఓకే.
499 పడుతుందండి.
Okay.
Double shaded, stone work, blouse work మొత్తం వస్తుంది.
ఓకే.
ఓపెన్ చేసుకుని చూపిస్తా చూడండి.
Okay sir.
499 పడుతుందండి. 6 పీసెస్ తీసుకున్న వాళ్ళకి రండి, ఒకటి రెండు మాత్రం ఎక్స్ట్రా ఉంటుందండి.
Okay. సో ఇట్లా హోల్సేల్ అండి. ఇదంతా కూడా వచ్చేసరికి సెట్ వైజ్. సెట్కి మీకు వచ్చేసరికి 6 కలర్లు అయితే ఉన్నాయి. 6 కూడా మంచి లైట్ అండ్ డార్క్ కలర్ షేడ్స్లో చాలా బాగా అయితే ఇచ్చారు. విత్ డబల్ షేడ్ కలర్స్ అనమాట. విత్ రియల్ మిర్రర్ వర్క్తో అయితే హైలైట్ చేసేస్తున్నారు. అండ్ ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తారు, చూద్దాము.
చూపిస్తా.
ప్రైస్ వచ్చేసరికి 499.
499.
ఓకే. సో ఫుల్ హెవీగా అనమాట. అంటే ఇప్పుడు మనకి చాలామంది ఏంటంటే ఇట్లా కలర్స్లోని వర్క్ సారీస్ ప్రిఫర్ చేస్తారు కదా. సో రంజాన్కి దానికి ఇలా మీకు కావాలి అనుకుంటే తీసుకోవచ్చు అండి. చాలా బాగుందన్నమాట. ఆ షేడెడ్ కలెక్షన్ కూడా చూడొచ్చు. చక్కగా మనకి 2D షేడ్లో అయితే హైలైట్ చేసేస్తున్నారు. 499 అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. 6 సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి ఈ ప్రైస్. Collection sir.
మీసాల పిల్ల శంకర ప్రసాద్లో సాంగ్ ఎంత హిట్ అయిందో ఈ శారీ కూడా అట్లా హిట్ అయింది.
ఓకే. ఓకే.
ఎంత క్లాస్ ఉన్నాయి అంటే అంత క్లాస్ ఉన్నాయి. మీసాల పిల్ల మేము చెప్పడం కాదు, ఇదిగోండి, మీరు రాసుకోవడం చూసుకోండి.
ఓకే.
పైనుంచి డైరెక్ట్ కంపెనీ నుంచి వచ్చేసింది.
ఓకే.
అందుకని మీకు ఇది మాత్రము ఇంకా మనకి శాంపిల్ మాత్రమే వచ్చింది.
Okay sir.
దీనిలో 12 కలర్స్ వస్తాయి. 12 కలర్స్ కూడా ఇస్తాను.
ఓకే.
ఇవాళ అడ్వాన్స్ వచ్చింది చూపిస్తున్నాను.
ఓకే.
ఇది మాత్రం బల్క్ రేట్ వచ్చేసరికి 599 రూపాయలు.
సెట్ తీసుకుంటేనే.
అవునండి.
Okay. So set wise price అయితే మీకు 599 అయితే పడుతుందండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో మళ్ళీ ఓపెన్ చేస్తే మనకి ఫోల్డింగ్స్ బాక్స్ ఆఫ్ అయితే రాదండి. సో ఇట్లాగైతే చూసేసండి. మంచి కలర్స్ అయితే ఉంది. విత్ ఇదంతా కూడా ఏంటంటే మనకి మంచి లేస్ వర్క్ అయితే హైలైట్ చేస్తున్నారు. అండ్ యోక్ పార్ట్ కూడా ఇట్లా వర్క్ అయితే వస్తుంది అనమాట.
ఇట్లా అవుట్ఫిట్ చూడండి,
చాలా బాగుంది. 599. ఇదిగో అవుట్ఫిట్ అయితే ఇట్లా ఉంటుందండి.
సో మీసాల పిల్ల సారీస్ అగో అట్లా వస్తుంది అనమాట.
బాక్స్ వస్తుంది.
సో ఓపెన్ చేస్తే మళ్ళీ అవ్వదు కాబట్టి ఓపెన్ చేయట్లేదు. 599 set wise price, shipping అయితే అదే.
నెక్స్ట్ ఐటము ఇది బాగా గ్రాండ్ ఐటమ్ అండి.
ఓకే.
ఇది ఎంత క్లాస్గా ఉంటుందో రేట్ కూడా అంతే ఉంటుంది. మామూలు నార్మల్ ఐటమ్ కాదు.
Okay sir.
ఇది చెప్పడం కాదు, ఎన్ని చీరలు అమ్మే మాకే తెలియదు. వీడియోలు పెట్టడానికి ధైర్యం చాలా, ఎందుకంటే చాలా మంది ఇంత రేటా అంటారు. అది ఆ ఉద్దేశంతో మనం అయినా కూడా ఇస్తున్నాను.
ఓకే.
ఎందుకంటే మళ్ళా కొంతమంది తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు, పైన రేటు పర్లేదండి మాకు మంచిగా ఉండాలి అనే ఉద్దేశంతో అడిగే వాళ్ళకి తమన్నా శారీస్
ఓకే. ఓకే. సో చూసుకోవచ్చండి. అవుట్ఫిట్ కూడా వచ్చేసరికి మనకి ఇట్లా అయితే ఉంటుందన్నమాట. విత్ డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజ్ కూడా మనకి అట్లాగే హైలైట్ చేసి ఇస్తారు. చూపిస్తాను మీకు సారీ ఓవరాల్ లుక్ కూడా అయితే చూసేసండి. బ్లౌజ్ అండ్ సారీ అనేది ఇదిగో విత్ హెవీగా అనమాట. ఇది బోత్ హ్యాండ్స్కి డిజైన్ ఇట్లా వస్తుంది.
స్పేస్ సిల్క్ అంటారు.
ఓకే. సో ప్యూర్ స్పేస్ మీద వస్తుందండి వర్క్ అనేది. సారీ అయితే.
ఇట్లా వస్తుంది.
ఓకే. సో చాలా బాగుంది. విత్ షైనింగ్ కూడా బాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి ఏంటంటే అలవర్ అంతా కూడా ఇట్లా కట్ వర్క్ కాన్సెప్ట్ వస్తుంది. విత్ ఎంబోజింగ్ అంతా కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ అయితే హైలైట్ చేసేసి మిడిల్ ఆఫ్ the sorry కూడా మొత్తం బుటాస్ వస్తుంది. ఇచ్చేయండి బ్లౌజ్ అయితే. ఓకేనా. ఇంకా shoulder neck, boat neck back సైడ్కి. సో బోత్ హ్యాండ్స్ కూడా ఇక్కడ మనం చూసుకుంటే స్మోకింగ్ స్టైల్ ఇచ్చేసరికి అండ్ డబుల్ స్టెప్లు ఇక్కడ మనకి స్టోన్స్ కూడా అయితే ఇచ్చారండి. సో చాలా డిఫరెంట్ ఉందన్నమాట. పక్కా కాంట్రాస్ట్తో నిజంగా చాలా బాగుంది.
ఇది సెట్ మొత్తం తీసుకునే వాళ్ళకి మాత్రం 1100 పడుతుందండి.
1100 సెట్ వైజ్ ప్రైస్ అయితే. ఓకే.
సింగిల్ కావాలంటే 1300 పడుతుంది,
సింగిల్ ప్రైస్ కూడా రివీల్ చేస్తారు. ఓకే, సింగిల్ కావాలంటే బట్ బాగుందండి నిజంగా.
ఎందుకంటే కాస్ట్లీ కదా ఐటమ్.
క్యాట్లాగ్ డిజైనర్ కాన్సెప్ట్లో కావాలంటే తప్పకుండా తీసుకోండి. హోల్సేల్ ప్రైస్ అయితే 1100.
1100.
Okay.
Single మాత్రం కావాలంటే 13.
Okay sir.
Next item ఇందాక ఇచ్చిన దానికన్నా అదేమో బ్లౌజ్ వర్క్ అండి. ఇది సింపుల్ ఉంటుంది, హనీ Silk అంటారు.
Okay.
దీనిలో 8-7 కలర్స్ వస్తాయి.
Okay sir.
7 colours కూడా ఒకదాని మించి ఒకదాని మించి ఉంటుంది కలర్స్ కూడా.
Okay.
చూడండి ఎంత బాగుందో కలర్ చూడండి.
సో మనకి ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న బ్రైట్ బ్రింజాల్ షేడ్లో అయితే వస్తుంది.
Honey silk georgette, double georgette అంటారు.
Okay. Honey silk.
కింద జెరీ బార్డర్ కూడా వస్తుంది.
ఓకే.
ఇదిగోండి దీనిలో కలర్స్ కూడా కింద లోపల బుట్టా కూడా వస్తుంది. ఒకటి Open చేసి చూపిస్తా చూడండి.
Okay sir. ఓకే. అంటే ఇది మనకి సెల్ఫ్ వచ్చేసరికి ఇట్లా బ్రొకేట్ లాగా వివింగ్ వస్తుంది అనమాట.
7. అవునండి.
సో మంచి జార్జెట్ విత్ జకా డిజైన్స్తో కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. ఓవరాల్గా 7 ఏంటంటే మనకి లుక్ లైక్ రెయిన్బో కలర్ చార్ట్లోని మనకి సెట్ వైజ్ అయితే వస్తుంది. హనీ సిల్క్ అనమాట. ఒక సారీ అయితే ఓపెన్ చేసిన చూడండి. సో ట్రెండింగ్ భలే క్లాసీ లుక్ ఉంటుంది. కట్టినా కూడా మంచి body feel comfort with full pleasant అనమాట. మీరు డే మొత్తం కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. సో సెమీ partywear collection కిందనైతే తీసుకోండి, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటండి.
విత్ బుటాస్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. అండ్ ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మనకి ఇట్లా డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. అండ్ పళ్ళు డిజైన్ అయితే మనకి ఇట్లా డాట్స్ వస్తుంది. ఇది మనకి పళ్ళు, పళ్ళు ఇది వస్తుంది సారీ.
పళ్ళు. ఇది శారీ మొత్తం ఇది Blouse.
అండ్ ఇది బ్లౌజ్ అన్నమాట. Okay, so blouse design.
Plus ఇంకోటి ఏంటంటే బల్క్గా తీసుకున్న వాడికి 999 పడుతుంది మేడం.
Okay sir.
Single కావాలంటే వేరే ఎక్స్ట్రా ఉంటుంది.
Okay, so wholesale price అయితే అంటే సెట్ వైస్ ప్రైస్ 999 అండి.
999, 999 రూపాయలు అండి.
షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఓకే.
ఒకదాని మించి ఒకదాని మించి ఇస్తున్నాం కదా, ఈ నోటితో చెప్పడానికి కూడా నాకైతే అంత బాగుంటాయి శారీస్ కూడా.
ఓకే. ఓకే.
మీ ఇంత రేటు కూడా అమ్ముతారా అని మీరు ఆశ్చర్యపడపోకండి, ఇంత మించి అమ్ముతాం మేము కాస్ట్లీ కూడా.
ఓకే.
ఓన్లీ కొంతమందికి పెట్టుబడులకి ఏంటంటే ఈ షాపులో కూడా ఇంత రిచ్ ఐటమ్ ఉంటుందా.
తెలియాలి.
నిన్న సండే మీరు అన్నారు చూసారా, సండే స్పెషల్ ఇచ్చారు ఆఫరు.
అవును.
లాస్ట్ 9 నెలలకు ఒక కస్టమర్ వచ్చారు, దగ్గర దగ్గర 1 lakh కొన్నారు.
ఓకే. Okay sir.
మనం అసలు ఊహించలే, ఓన్లీ చూడడానికి వచ్చామని అన్నారు, 1 lakh కొన్నారు.
ఆహా! హుహు.
అయినా కూడా మనం హెచ్చులు చెప్పుకోవడం కాదు, రియల్గా లాస్ట్ వచ్చారు, ఐటమ్ బాగుందన్నారు.
ఓకే. అవునవును. హ్మ్.
మళ్ళీ వాళ్ళ కోసమే మళ్ళీ వీడియో తీస్తున్నాను.
Okay sir.
వాళ్ళకి ఏందన్నారంటే పెళ్లి మార్చిలో అంట, అయినా ముందు ఆ షాపింగ్ చూద్దామని వీడియో చూసి వచ్చామని అని చెప్తారు.
హ్మ్. ఓకే.
నచ్చింది తీసేసుకున్నామండి, మళ్ళీ ఇప్పుడే కొనుక్కోవాల్సిందని వచ్చారు.
Okay sir.
ఇంకోటి ఏంటంటే దీనిలో 6 కలర్స్ కూడా, దీన్ని పరమేశ్వరి పట్టు అంటారు.
హ్మ్. ఓకే.
పరమేశ్వరి పట్టు అంటే లైట్ వెయిట్ రిచ్ పళ్ళు వస్తుంది.
హ్మ్.
క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, ఇది ఫ్యాన్సీగా ఉంటుంది, ప్లస్ వాషబుల్.
ఓకే. ఓకే.
ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా రేటు కూడా ఎంత తక్కువ అంటే తక్కువ ఇస్తున్నాము.
హ్మ్.
1800 పడుతుందండి ఇది, 1800 హోల్సేల్ ప్రైస్ అండి.
ఓకే. హోల్‌సేల్ ప్రైజా సార్ ఇది? హ్మ్.
ఇది లైట్ వెయిట్లో కానీ స్పెషల్గా ఉంటుంది.
ఓకే.
ఇది మేము చెప్పడం కాదు,
సో, అసలు ఏ కలర్‌కి అదే హైలైట్ ఉంది. చూడండి, హల్దీ స్పెషల్ కిందన భలే ఎలిగెంట్ ఉంటుందన్నమాట. మీరు కట్టుకున్నా కూడా విత్ బర్డ్స్ డిజైన్ అయితే వస్తుందండి. ఈవెన్ మనకి ఏంటంటే డిజైన్ బట్టి కూడా ఇవి చాలా చాలా ప్రైజెస్ అయితే సేల్ చేస్తున్నారు. Already 2000, 2500 depends on shop బట్టి కూడా మనకి ప్రైజెస్ అయితే ఉంటుందండి. బట్ ఇక్కడ ఏంటంటే మనకి ఇచ్చింది హోల్సేల్ ప్రైస్లో అయితే ఇచ్చారు. మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అయితే వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు. అది రెడీ అయి పెడితే ఓకే.
ఇది పళ్ళు పాటు అండి. ఇది పళ్ళు పాటు. శారీ మొత్తం చూడండి ఎలా వస్తుందో. ఇది కూడా మీరు కొంతమంది ఏం చేస్తారంటే పట్టు చీర కావాలి, పట్టు చీర కావాలంటారు.
ఇదిగో విత్ అవును.
దానికి మించి ఉంటుంది చీర ఇది. ఎందుకంటే ఇది పట్టు కన్నా కాస్ట్లీ ఐటమ్ ఇది.
ఓకే.
పరమేశ్వరి పట్టు అంటారు. ఇది లైట్ వెయిట్ డిజిటల్. మొత్తం శారీ బోర్డ్స్ కూడా చూడండి ఎట్లా బాగుంది, ఎంత రియాలిటీగా ఉందో చూడండి చీర.
అది చాలా బాగుంది. విత్ మీనాకరీ కాన్సెప్ట్ వచ్చాయండి.
అవునండి, టూ సైడ్ బార్డర్ కూడా వచ్చింది, బ్లౌజ్ వచ్చింది.
బర్డ్స్ కూడా మనకి సెల్ఫ్ రాకుండా మంచిగా టూ సైడ్ బార్డర్ వస్తుంది అనమాట. ఓకే. సో ఇది బ్లౌజ్.
630 పాయింట్స్ శారీ వస్తుంది.
ఓకే, ఇంక్లూడింగ్ బ్లౌజ్తో 630 మనకైతే వస్తుందండి.
630 పాయింట్స్ రేట్ వచ్చి 1800 హోల్సేల్.
ఓకే. ఓకే, హోల్సేల్ ఇట్లా సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకైతే మీకు 1800 పడుతుంది.
అదే చాలా మంది అండి, కొంతమంది ఏమంటున్నారంటే కొద్దిగా బార్గెన్ చేస్తున్నారు, అర్థం చేసుకోండి.
రిటైల్ ప్రైస్ చెప్పట్లేదు. ఓకే.
బార్గెన్ కూడా చేయొద్దండి.
ఎందుకంటే మీకోసం ఏం రేటు పెడుతుంది.
Okay sir. Sari అయితే ఒకటి చూద్దామండి, చాలా బాగుంది. సో మంచి green with double tone shade కూడా మంచిగా అయితే వస్తుంది. ఆ గ్రేడింగ్ అనేది బాగుంది. ఓకే.
ఇది ఎంత శుతిమెత్తంగా ఉంటుందండి ఐటము, అంత చక్కగా ఉంటుంది చీర కూడా.
ఓకే.
కట్టుకున్నా కూడా చాలా రిచ్ లుక్ ఉంటుంది శారీ.
చూడండి అసలు బర్డ్స్ డిజైన్ కూడా ఎంత డిఫరెంట్గా అవుతుంది. ఆ కలర్ కూడా ఇట్లా చూసే కన్నా, సో ఇది చూస్తున్నారా కలర్ గ్రేడ్ ఎంత బాగా వస్తుందో. బ్లూ షేడ్, గ్రీన్ షేడ్ చాలా బాగా కనిపిస్తుందండి, బాగుంది. అండ్ విత్ డబల్ బోర్డర్ అనమాట, సేమ్ బోర్డర్ అయితే వస్తుంది ఆల్ ఓవర్ మీకు.
ఇది బ్లౌజ్ అండి, పళ్ళు కూడా చూపిస్తాను.
అండ్ బ్లౌజ్. సో ఏదైనా సరే మీకు హోల్సేల్ ప్రైస్ అయితే 1800 రూపాయలు అయితే పడుతుంది సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకండి. ఇది పళ్ళు వస్తుంది అండ్ ఇది బ్లౌజ్ అనమాట. ఓవరాల్గా 6 కలర్ చార్ట్ అయితే ఉంది.
అవును అవును.
నెక్స్ట్.
ఫ్యాన్సీలో లాస్ట్ ఐటమ్ అండి, హై ఫ్యాన్సీ.
Okay sir.
ఇది ఎలా కట్టుకోవచ్చు అంటే ఎవరు కట్టుకున్నా కూడా, ఎవరు కట్టుకున్నా అదిరిపోయింది చీర.
ఓకే.
అది అంత బాగుంటుంది. చినాన్ పట్టు అంటారు. టూ సైడ్ బార్డర్ వస్తుంది. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా స్మూత్ ఉంటుంది.
Okay sir. So chinon పట్టు అండి. ఇందులో అయితే మనకి 5 డిఫరెంట్ కలర్స్ అయితే వస్తుంది. సో చాలా ట్రెండింగ్. ఇది కూడా మనకి షేడెడ్ స్టైల్ వస్తుంది, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసుకుంటే. సో కాపర్ మిక్స్ గోల్డ్ అలా అయితే వస్తుంది అనమాట మనకి. సో చాలా బాగుంది. అండ్ ఇది కూడా మనకి వివింగ్ అయితే వస్తుంది. సో ఇట్లా ఈ డిజైన్ కానీ ఇది కానీ మనకి వివింగ్. సో అవుట్ఫిట్ ఇలా అండి.
అవుట్ఫిట్ అలా ఉంటుంది.
సో చూసుకోవచ్చు.
ఇది ఓపెన్ కూడా చేస్తారు చూడండి.
సో ప్యూర్ చినియా సిల్క్, సో చినాన్ అన్నీ కూడా మనకి ఇప్పుడు ట్రెండింగ్ అయితే చినాన్ పట్టు అని వస్తుంది నేమ్.
చినాన్ పట్టు అంటారు.
చూడండి ఒకసారి. ఓకే. సో ఫుల్ కాపర్ ఇలా అయితే వస్తుందండి. అండ్ పల్లు పట్టు కూడా మంచిగా ఉంది.
ఇంకా దీనిలో స్పెషల్ ఏంటంటే అండి, శారీ ఎంతసేపు క్యారీ చేసినా కూడా మనకి హాయిగా ఉంటుంది శారీ.
ఓకే. ఓకే. సో బాడీ ఫీల్ కూడా బాగుంటుంది అనమాట, మనకి కంఫర్ట్ ఫీల్ అయితే వస్తుందండి. అంటే మనకి రఫీ టెక్స్చర్ అయితే లేదు. సో చూసేటందుకు మనకి పట్టు కదా అయ్యో అనుకుంటాం, బట్ అట్లా ఏం లేదు. సో చాలా బాగుందన్నమాట. సారీ వైజ్ ఓవరాల్ లుక్ కూడా మీకు ఏంటంటే చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు అదిగో.
అసలు ఐరన్ కూడా చేసుకోవాలి చీర, ఐరన్ కూడా చేయగల అంత స్మూత్ ఉంటుంది.
సో ఓకే. సో ఐరన్ కూడా నో నీడ్ అనమాట.
ఇదిగోండి చినాన్ పట్టులో ఇదిగోండి, ఇది బ్లౌజ్,
భలే ఉందండి అసలు షైనింగ్. సో పెద్ద బ్లౌజ్ వచ్చింది.
పెద్ద బ్లౌజ్ 1 మీటర్ ఇస్తారు, ఎవరికైనా సరిపోదు.
మీటర్ అండి, ఎవరికైనా సరిపోద్ది ఇంకా. ఓకే.
రేట్ వచ్చేసరికి బల్క్ రేట్ 1100 అండి, 1100, 1100.
Bulk rate 11. Okay sir. So set అంటే సెట్ టు సెట్ ఇలా 5 తీసుకుంటే ఒక్కొక్కటి 1100 రూపాయలు పడుతుంది.
అవునండి,
షిప్పింగ్ అయితే అదనమండి ఎవరికైనా.
ఎక్స్ట్రా అది మాత్రం అడిగే పని లేదు.
రీసెల్లర్స్ స్పెషల్ వీడియో అండి.
ఐటము ఇది మా షాపుకే గుండె లాంటిదండి.
ఓకే.
మేము చెప్పడం కాదు, ఒక మీనాక్షి సిల్క్స్ ఉంది అంటే చాలా మంది షాపు వచ్చే కస్టమర్స్ అందరూ కూడా ఒక నమ్మకం, ఏమని, వీళ్ళ షాపులో ఉజ్వల్ శారీస్ డైలీ యూజ్ మెత్తటి చీరలు బాగుంటాయని.
ఓకే.
అలాంటి నమ్మకాన్ని మేము 10 years నుంచి కూడా ఇది కంపెనీ మెయింటైన్ చేస్తున్నాము.
ఓకే.
ఇప్పటికి కూడా మేము 10 years నుంచి కూడా డిజైన్స్ చూపిస్తున్నాము, కొనుక్కుని పోతున్నారు, అందరూ సాటిస్ఫై తీసుకుంటున్నారు. ఇది చాలా గ్రేట్ అండి. మేము చెప్పడం కాదు, మా కస్టమర్స్ చూసే ప్రతి ఒక్క వీడియో అందరూ తెలుసు.
ఓకే.
ఉజ్వల్ శారీస్ అంటే ఒక ఓన్లీ మీనాక్షి సిల్క్స్ వారే ఇవ్వగలరని అది తెలుసు వాళ్ళకి. సో చూసుకోండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయంటే అన్ని డిజైన్స్ ఉన్నాయి.
Sir.
చాలా మంది పెళ్లిళ్ళు ఉన్నాయి కాబట్టి మ్యారేజ్కి ఒక్కొక్కళ్ళు 50, 100, ఒక్కొక్కళ్ళైతే వేలు వేలు తీసుకుని ఉన్నారు.
ఓకే.
అంత బాగుంటాయి శారీస్ మాత్రం.
So full colourful.
630 points పక్కాగా వస్తుందండి. 5.5 శారీ, 80% 88 centimetre blouse వస్తుంది.
Okay sir.
ఒకటి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. అసలు ఒక దాన్ని ఇప్పుడు మళ్ళీ చూసి నాకు ఇదే కావాలని అనొద్దండి, ఎందుకంటే మళ్ళీ రేపు మళ్ళీ ఇంకో బేల్ వస్తుంది.
Okay. ఆహా! Okay sir.
మాకు రోజుకో బేల్ అయిపోయింది
ఓకే. అంటే ఫ్యాబ్రిక్ సేమ్ వస్తుంది కానీ డిజైన్స్ మారుతుంటాయి అన్నమాట.
అంతే. అది
ఓకే. సో ఒక్కసారి అయితే ఓవరాల్ లుక్ అయితే చూసేసేయండి.
ఈ బెంగాలీ కాటన్ చీరలమ్మా,
ఇన్ని చీరల్లో మనం ఒప్పే చేర్చలో ఇంకా అయితే ఉన్నాయి. బట్ చూడండి వీటికే రెండు కళ్ళు చాలట్లేదు, భలే కలర్ఫుల్ అయితే ఉన్నాయి.
ఆఫర్లో చీరలు ఆఫర్ చీర మామూలుగా 500, ఈ రోజు ఆఫర్ వచ్చి 3 చీరలు 500.
సాఫ్ట్గా అసలు లుక్ కూడా చాలా బాగుందన్నమాట.
బెంగాలీ కాటన్
మంచి బ్రైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ బేస్లో అయితే ఇస్తున్నారు.
చూసారా,
సో చాలా బాగుందండి.
3 చీరలు 500.
అండ్ పళ్ళు పాటు అది.
ఇది పళ్ళు పార్ట్ ఇదండి.
ఓకే.
ఇంకో చిన్న విషయం ఏంటంటే మేము అందరికి కూడా 450 నుంచి 500 రూపీస్ దాకా ఇస్తున్నాము.
ఒకటి 250.
Okay sir.
ఈ వీడియో చూసిన వాళ్ళకి మాత్రం 350 రూపాయలకి ఇస్తున్నామండి.
ఇందాక సూపర్ ఉంది cotton చీర,
Okay. So special అయితే చూసుకోండి.
మేము వీడియో చూసి అను ట్రెండ్స్ దానిలో చూసి వచ్చామండి అని చెప్పిన వాళ్ళకి 350 రూపీస్ చొప్పున ఇస్తామండి.
బెంగాలీ కాటన్.
ఓకే. సో బంపర్ ఆఫర్ అండి. సో చూసుకోండి, కొత్తగా చూసేవాళ్ళు, పాత వాళ్ళు చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకుంటే 100 రూపాయలు తగ్గుతుంది చీర మీద, మీ ఇష్టం అన్నమాట.
అది
ఆఫర్ అయితే వదులుకోవద్దండి. సో చాలా బాగుంది. 350 రూపీస్ మాత్రమే విత్ మంచి బ్లౌజ్ కూడా వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా డిజైనర్గా ఇస్తాడు, చాలా
ఇది
ఓకే.
స్పెషల్గా ఇస్తాడు.
సో చాలా బాగుందండి కలెక్షన్ అయితే. అండ్ ఓవరాల్గా సారీస్ కూడా చాలా ఉన్నాయి. అసలు దేనికి అదే హైలైట్ ఉందండి. అట్లా అని ప్రతిదీ ఓపెన్ చేస్తే మనకి ఇదే ఒక 2-3 వీడియోలు అయిపోతాయి అన్నమాట. సో అంత హెవీగా అయితే ఉన్నాయి.
పౌచ్
సో ఇంకొకటి కూడా అయితే ఓపెన్ చేస్తున్నారు
మీకోసం ఇంకోటి ఓపెన్ చేస్తాను.
చీర ఇదిగోండి.
చూడండి, మంచి బ్రైట్ డార్క్ కలరే ఇంకొకటి కూడా అయితే ఓపెన్ చేస్తున్నారు.
క్లాత్ పట్టుకొని చూడండి ఎలా ఉంది.
బాగుంది అది, అసలు ఫీల్ చూస్తుంటేనే అర్థమవుతుందండి. సో సర్దినప్పుడు కూడా భలే కలర్ఫుల్ ఉన్నాయి.
డిజైన్స్ కూడా అండి ఎప్పుడు రాని డిజైన్స్ వస్తుంది దీనిలో. ఎక్కడ ఏ కంపెనీలో వచ్చిన డిజైన్స్ మాత్రం రావు, ఈ
కట్టు కట్టు అమ్మ, కట్టు కట్టు కట్టు.
ఓకే.
స్పెషల్గా వస్తాయి డిజైన్స్ మాత్రం ఎప్పటికప్పుడు.
సో చాలా బాగుందండి, భలే క్లాస్. ఎంప్లాయీస్కి బాగుంటుందండి, టీచర్స్కి వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఇంకో చిన్న విషయం చెప్తున్నాను, దీనిలో 72 శారీస్ కలిపి ఒక బేల్ వస్తుంది.
చెప్పండి సార్. ఓకే.
72 చీరలు కలిపి ఒక బేల్ వస్తుంది. బేల్ బుక్ చేసుకున్న 330 రూపాయలకి ఇస్తాను.
అయ్య బాబాయ్. సో ఇంకో బంపర్ ఆఫర్ అన్నమాట, చూసుకోండి. సో బెయిల్.
బేలు బుక్ చేసుకున్న వాళ్ళకి అంటే 72 చీరకు ఒక్క చీర తగ్గించి నేను తీసుకోను, 330కి ఇస్తాను.
ఓకే. సో 330 రూపాయలకి.
మీకు 10 చీరలు కావాలన్నా, 20 చీరలు కావాలన్నా, 50 చీరలు కావాలన్నా, 70 చీరలు కావాలన్నా అంతవరకు రేటు.
ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి.
ఓకే.
72 చీరలు తీసుకున్నారంటే 330కి ఇస్తా.
కట్ట ఆల్రెడీ చేసుకున్నారా? ఏం చీర
ఓకే. సో బాగుంది. అంటే బెయిల్ టు బెయిల్ అట్లా 72 సారీస్ తీసుకునే వాళ్ళకి 330 రూపాయలకి అయితే ఇచ్చేస్తారు. That
మా దగ్గర ఇంత స్పెషల్ ఏంటంటే సార్, మళ్ళీ జిఎస్టీ ఉండదండి, without GST.
ఆహా! Without GST. Okay. నార్మల్‌గా అయితే మనం కొంటే మళ్ళీ జీఎస్టీ యాడ్ చేస్తారు ఎక్కడైనా. సో ఇక్కడ ఏంటంటే మనకి without GST bale to bale 72కి 72 తీసుకుంటే ఒక్కొక్కటి 330కి అయితే ఇస్తారు. రిటైల్ ప్రైస్ అయితే ఎక్కువగా ఉంటుంది. మన ఫాలోవర్స్‌కి అయితే 350 రూపీస్‌కి అయితే ఇస్తారండి. చాలా బాగుంది. మంచి full budget friendly washable item. So పెట్టుబడికి మంచి హై క్వాలిటీ సారీస్ అన్నమాట.
అది
ఓకే.
సో కలర్స్ కూడా మనకి చూసుకోవచ్చు.
కొత్త ప్రాణాలు తీస్తారు, ప్రాణాలు తీస్తారు.
సో చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. ఒకటి రెండు కాదు, వందల కొద్ది ఎన్ని ఎన్ని చీరలు చెప్పారో అన్ని కలర్స్లోని.
మీరంటే
సో చాలా బాగున్నాయి అనమాట. మీకు ఇక్కడ డిజైన్స్ కూడా మనకి ఆర్కేడ్ గ్రీటింగ్ డిజైన్స్ అని, సో ఇట్లా ఇట్లా మనకి చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో దేనికి అదే హైలైట్ అనమాట. ఈ రోజు వీడియో అయితే సింప్లీ సూపర్ బండి. నిజంగా చాలా మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఇచ్చారు. అట్లాగే లాస్ట్లో పెట్టుబడి కలెక్షన్ కూడా సూపర్ అయితే ఉంది.
చూపిస్తా మొత్తం మూడు సెలెక్ట్ చేసి మూడు.
అండ్ నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుస్తాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.